సంగారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ భవన్లో డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థులు పాల్గొన్నారు.
రోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కేంద్రంలోని నరేంద్ర నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వ వైఫల్యాలను నిరసిస్తూ జిల్లా సదస్సు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ సర్కారు గత పది సంవత్సరాల కాలంలో నిరుద్యోగ యువతకు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి పది సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికి ఇరవై కోట్ల ఉద్యోగాలు కల్పించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కల్పించకపోను ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా బడా కార్పొరేట్ల దారులకు అమ్మివేయడంతో ఈరోజు ఉన్న ఉద్యోగాలు పోయేటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాదు, పూర్తిగా రాజ్యాంగాన్ని మార్చేసి రిజర్వేషన్లను కూడా తీసివేసే కుట్ర చేస్తూ ఉన్నది బీజేపీ ప్రభుత్వం. దీంతో పాటు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము అన్ని వర్గాలకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఈ
ఎస్ఎఫ్ఐ యువజన విద్యార్థి సంఘాల ఐక్యతతోని ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సదస్సు నిర్వహించడం జరిగింది. సదస్సు ముఖ్య ఉద్దేశం ఒకటే, జిల్లా మొత్తం పారిశ్రామికరణ జిల్లా ఇది. కానీ ఈ జిల్లాలో ఏ ఒక్క విద్యార్థిని కాదు, ఐటీఐ, డిప్లొమా ఎంతోమంది యువకులు ఈరోజు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నా కానీ ఏ ఒక్కరు కూడా ఈ స్థానిక పరిశ్రమల్లో ఉద్యోగాలు కల్పించే పనిలో ఈరోజు జిల్లా అధికారులు కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ పాటించడం లేదు. వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఈరోజు యువకులను ఇక్కడ ఈరోజు ఈ పరిశ్రమలో ఉద్యోగాలు ఇస్తుంటే ఈ స్థానిక యువకులు మాత్రం నిరుద్యోగులుగా మారి ఈరోజు ఆత్మహత్యలు, హత్యలు చేసుకునే పరిస్థితి ఈరోజు మన ఈ జిల్లాలో దాపరించింది. కాబట్టి ఈ వీటన్ని సమస్యలను ఈరోజు పరిష్కరించాలి, స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలి, విద్యా విధానాన్ని మార్చాలనే ఆలోచన విరమించుకోవాలని చెప్పి ఈరోజు.
కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి గతంలో అయితే నిరుద్యోగులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పిందో హామీ ఈరోజు గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. నిరుద్యోగులు ఈరోజు ఐక్యమై ఈరోజు నరేంద్ర మోడీ మెడలు వంచి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చే వరకు పోరాటం చేయాలని చెప్పేసి ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఆ సదస్సు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతన విద్యా విధానాన్ని ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఈ నూతన విద్యా విధానంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈరోజు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానాన్ని రద్దు చేయడం కోసం ఈరోజు ఎస్ఎఫ్ఐ కంకణబద్ధం కట్టి ఈరోజు అనేక పోరాటాలు చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు.
జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలని, అలాగే అందరికీ విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలని, మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు, మొత్తం పది సంవత్సరాలకు ఇరవై కోట్ల ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జిల్లా సదస్సుని ఇక్కడ ఈ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రమేష్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో మేము ప్రధానంగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. నూతన విద్యా విధానాన్ని ఏదైతే తీసుకొస్తా ఉన్నారో ఇది విదేశీ యూనివర్సిటీలని, విదేశీ శక్తులని, అలాగే కార్పొరేట్ వర్గాలైనటువంటి అనిల్ అంబానీ, ఆదానీలకి ప్రభుత్వ విద్యారంగాన్ని, యూనివర్సిటీలను అప్పజెప్పే ప్రయత్నమే. దానికోసం ఈ విద్యా విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనివల్ల ఈ రా ఈ దేశంలో ప్రధానంగా విద్య అనేది కార్పొరేట్కరణ కావడానికి అవకాశం.